రీల్స్ పిచ్చి ప్రజల్లో రోజురోజుకు పెరిగిపోతుంది. ఈ రీల్స్ వ్యామోహంలో కొందరు రైళ్లు, బస్సులు, మెట్రోలు, మార్కెట్ అనే తేడా లేకుండా ఎక్కడ పడితే అక్కడ రీల్స్ చేస్తూ రెచ్చిపోతుంటారు. ప్రజల్ని బెంబెత్తలెత్తుతుంటారు. రీల్స్ మోజులో కొందరు వారి ప్రాణాలను కూడా రిస్క్లో పెడుతుంటారు. అలాంటి వీడియో ఇక్కడ వైరల్ అవుతుంది. ప్రస్తుత యుగం సోషల్ మీడియా యుగం. చిన్న పిల్లల నుండి వృద్ధుల వరకు ప్రతి ఒక్కరూ రీల్స్ చూస్తూ లేదా రీల్స్ చేస్తూ కనిపిస్తారు. ఈ వీడియో రీల్స్ వైరల్ అయితే వాటికి మంచి డబ్బు, కీర్తి కూడా వస్తాయి. అందుకే రీల్స్ తయారు చేసే వారి సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతుంది. ఈ రీల్స్ వ్యామోహంలో కొందరు రైళ్లు, బస్సులు, మెట్రోలు, మార్కెట్ అనే తేడా లేకుండా ఎక్కడ పడితే అక్కడ రీల్స్ చేస్తూ రెచ్చిపోతుంటారు. ప్రజల్ని బెంబతలిస్తుంటారు. రీల్స్ మోజులో కొందరు వారి ప్రాణాలను కూడా రిస్క్లో పెడుతుంటారు. అలాంటి వీడియో ఇక్కడ వైరల్ అవుతుంది. ఈ వీడియోలో కొంతమంది యువకులు వడ్ నడి రోడ్డు మధ్యలో స్లో మోషన్లో రీల్స్ తయారు చేస్తున్నారు. కానీ అంతలోనే వెనుక నుండి ఒక కారు దూసుకొచ్చింది. రోడ్డుపై రీల్స్ చేస్తూ నడుచుకుంటూ వెళ్తున్న వారిని ఢీకొట్టింది. ఒక్కసారిగా వారంతా కింద పడిపోయారు. వీరిలో కొందరికి గాయాలైనట్లుగా తెలుస్తుంది. ఈ వీడియో చాలు అండర్ స్కోర్ వార్త అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ నుండి షేర్ చేయబడింది. మీరు దాన్ని ఈ వీడియోలో చూడవచ్చు. ఐదు మంది యువకులు, ఒక యువతి రోడ్డు మధ్యలో రీల్స్ షూట్ చేస్తున్నారు. సినిమాలో చూపించినట్లుగా వారు స్లో మోషన్లో నడుస్తున్నారు. కానీ అప్పుడే ఒక కారు వారిని దాటి వేగంగా దూసుకెళ్తుంది. ఈ ప్రమాదంలో వీడియో తీస్తున్న వ్యక్తి కూడా తీవ్రంగా గాయపడి ఉండవచ్చు. ఎందుకంటే వీడియో చివరిలో అతని కెమెరా కూడా కింద పడిపోతున్నట్లు కనిపిస్తుంది. వీడియోను వన్ పాయింట్ టూ మిలియన్లకు పైగా నెటిజన్లు వీక్షించారు. చాలా మంది దీనికి వివిధ రకాల కామెంట్స్ చేశారు. ఈ యువకులకు జరిగిన నిజమేనని కొందరు అంటున్నారు. ఎందుకంటే వాళ్ళు రోడ్డును బ్లాక్ చేసి వీడియోలు తీస్తున్నారు. కొందరు వ్యంగ్యంగా అది వారి తప్పు కాదు, రోడ్డు తప్పు అంటూ ఎదవ చేశారు.